హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Auro Surya శ్రోతలందరికీ స్వాగతం. మనం శ్రీ అరవిందుల "THE MOTHER" అనేటువంటి ఆంగ్ల పుస్తకానికి తెలుగు అనువాదం చూస్తున్నాము. ఈరోజు చివరి భాగం మనకి సమాప్తి అవుతుంది. ఇక్కడితో ఈ పుస్తకం సమాప్తి అవుతుంది. ఈ చివరిగా చెప్పేటువంటి విషయాలు ఏంటండి అంటే, మొన్న చెప్పుకున్న దాంట్లో కూడా దివ్యమాత నీ మనస్సు, హృదయము, ప్రాణికము, భౌతికము వీటి చేతనలలోని అంతరాత్మిక మూలకాల ద్వారా వాటిని వివేకవంతం చేస్తుంది అని, అంతేకాకుండా వాటికి తన మార్గాలను, తన ప్రకృతిని ఆవిష్కరింపచేస్తుంది. ఓకే, ఆమె అమ్మ శక్తి ఆవిష్కరించుకుంటుంది అని చెప్పుకున్నాం. ఇంకా సర్వజ్ఞత్వం, సర్వశక్తివంతం అంటే మనకు ఉన్నటువంటి ఉపరితల పరిణితి లేని అభిప్రాయాలను అనుసరించే సదా దివ్యశక్తి పనిచేయాలి అనే అజ్ఞాన మనస్సు అపసవ్యమైనటువంటి కోరికలను తలెత్తనీయకు. ఇప్పుడు మనం ఏమేమి చేయాలి అనేది దృఢంగా చెప్తున్నారు. మనస్సు ఆలోచనలు ఎలా వెళ్ళిపోతాయి, అటువంటి ఆలోచనలు మనకి రాకుండా కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే మన మనస్సు ప్రతి మలుపులోనూ ఒక అద్భుతం జరగాలి అని, అనాయాసమైనటువంటి విజయం లభించాలని, అది మిరుమిట్లు గొలిపే రీతిలో ప్రకాశించాలని వెంపర్లాడుతుంది. మన మనసు ఎప్పుడు కూడా ఏదో ఏదో మిరకలు జరగాలి అని అనుకుంటూ ఉంటుంది. లేకపోతే దైవం ఉన్నాడు అని ఆ మనస్సు నమ్మదు. దివ్యమాత అజ్ఞాన క్షేత్రాలలో అజ్ఞానంతోనే వ్యవహారం నడుపుతుంది. ఇదండి అసలు శ్రీ అరవిందుల ఫిలాసఫీలోనే ప్రత్యేకత. దివ్యమాత పూర్తిగా కేవలం పైన ఎక్కడో మాత్రమే కాదు, అజ్ఞానంలో కూడా దిగి ఉన్నది. దివ్యమాత తన జ్ఞానాన్ని, శక్తిని పాక్షికంగానే వ్యక్తం చేస్తుంది. పార్షియల్గా అంటే ఏంటంటే కొంత భాగం వరకే వ్యక్తం చేస్తుంది. పాక్షికంగానే ఆచ్ఛాదించి ఉంచుతుంది.
తరచుగా వాటిని ఆమె తన ఉపకరణాల నుండి, అంటే తన ఇన్స్ట్రుమెంట్స్ నుండి, వ్యక్తిత్వాల నుండి వెనకకు లాగి పట్టుకొని ఉంచుతుంది. ఆవిడ అలా పట్టుకోకపోతే మనం ఈ సాధనలో ముందుకెళ్ళాలనుకున్న వాళ్ళం ఈ ఆలోచన కూడా మనకు ఉండదేమో. పట్టుకుంటేనే ఇలా ఉన్నామా అని మనం ఆలోచించుకోవాలండి. అన్వేషించే మనసుకు అనుగుణంగా, అంతరాత్మకు అనుగుణంగా మార్పు చెందించటానికి వాటిని అనుసరించే ఉంటుంది. అయితే పరమ దైవ సంకల్పం విధించిన కొన్ని నిబంధనలు ఉన్నాయి. దీనికి కూడా కొంత ప్రోటోకాల్ ఉందండి. ఓకే, ఖండించి వేరు చేయడానికి వీలు లేని అయినా విడదీయవలసిన చిక్కుముడులు చాలా ఉన్నాయి. రాక్షసులు, అసురులు పరిణామాత్మకమైన ఈ భూమి యొక్క ప్రకృతిని అది పరిణమించకుండా, అంటే మార్పు ఏమీ చెందకుండా అది పట్టి ఉంచుతున్నారు ఈ రాక్షసులు వాళ్ళు. ఎప్పటి నుంచో ఆక్రమించి ఉన్న క్షేత్రంలోనే వాటి నియమాలను అనుసరించి వాటిని ఎదుర్కొని జయించాలి. అందుకోసం అజ్ఞానంలో అమ్మ ఉంది అంటే అర్థం ఏంటండి? అక్కడ ఎక్కడైతే ఇవి వచ్చి పరిణామం చెందించకుండా ఉంటున్నాయో అక్కడుండి మనం సాధించాలి, వాటిని ఎదుర్కోవాలి. మనలో మానవీయమైన దానిని తన పరిమితులను అధిగమించ నడిపించి సన్నద్ధం చేయాలి. ఎంతో దూరాన దానికి అతీతంగా ఉన్న రూపంలోకి, స్థాయిలోకి దానికి అకస్మాత్తుగా దానిని ఉద్ధరించాలి అంటే అది చాలా బలహీనంగా, అంధకారయుతంగా ఉంది. అంటే అది ఎంతో శ్రమతో కూడిన విషయం అని చెప్తున్నారు. అటువంటి సుదీర్ఘ కార్యానికి ఇప్పుడు ఏది అవసరమో దానిని చేస్తూ ఏ పరిపూర్ణత కావాలని దైవం నిర్ణయిస్తుందో దానిని ఈ అసంపూర్ణతలోనే రూపం దిద్దడానికి దివ్య చిచ్చక్తి ప్రతి క్షణం సిద్ధంగా ఉంది ఇక్కడ. కానీ అతి మనస్సులోనికి అవతరించినప్పుడే ఆమె అతిమానస శక్తిగా, అతిమానస స్వభావాలతో సరాసరి వ్యవహరిస్తుంది.
నీ మనస్సును కనుక నీవు అనుసరిస్తే దివ్యమాత నీ ఎదురుగుండా ప్రత్యక్షమై నిలిచినా నువ్వు ఆమెను గుర్తించలేవు. ఇది బాగా అర్థం చేసుకోవాలండి. మనసును మనం ఫాలో అవ్వకూడదు. నీ మనస్సును కాకుండా నీ అంతరాత్మను అనుసరించు. నీ అంతరాత్మే పరమసత్యానికి బదులు పలుకుతుంది. మనస్సుని అనుసరించద్దు, అది పైకి కనిపించే ఆకారాలపైకే దూకుతుంది. దైవశక్తిని నమ్ముకో, ఆమె నీలోని దివ్య అంశాలను, స్వేచ్ఛను ప్రకాశింపచేస్తుంది. సర్వాన్ని ఆమె దైవ ప్రకృతి వ్యక్తీకరణగా రూపుదిద్దుతుంది. అంటే ఆమె యొక్క ప్రకృతిగా రూపుదిద్దుతుంది. అతిమానస పరివర్తనం దైవం చేసిన శాసనం. పృథ్వీచేతన పరిణామంలో అది అనివార్యం. అని మనసుకు కూడా మించి పైన అతిమానసం అనేటువంటిది రావడం అనేటువంటిది అనివార్యం. ఎందుకంటే ఈ భూమి, ఈ పృథ్వీ చేతన ఊర్ధ్వం వైపు సాగేటువంటి ఆరోహణ పూర్తి కాలేదు. అది చేరుకోవాల్సిన శిఖరాగ్రం మనస్సు కాదు. ఆ మార్పు జరుగుతుంది. దివ్య ప్రకాశం వచ్చినప్పుడు దానిని తిరస్కరించకుండా గుర్తించే సంకల్పంతో కూడినటువంటి పిలుపు నిమ్నం నుండి రావాల్సిన ఆవశ్యకత ఉంది. పైనుంచి ఆ సర్వేశ్వరుని అనుజ్ఞ కూడా అవసరమే. అనుజ్ఞకు పిలుపుకు మధ్యవర్తిత్వం నేర్పే శక్తి దివ్యమాత శక్తి సన్నిధి. మనకి శ్రీ అరవిందుల సింబల్లో కూడా ఇదే చెప్తారండి. ఓకే, కింద నుంచి మనం చేసేటువంటి ఒక ఆస్పిరేషన్, పైనుంచి వచ్చేటువంటి గ్రేస్, కృప, దైవ కృప, ఈ రెండు కలిసినటువంటి స్థానంలో అమ్మ ఉన్నారు. అదే దివ్యమాత సన్నిధి. దివ్యమాత శక్తి తప్ప ఏ మానవ కృషి, తపస్సు మాత్రమే తెరను చించి నూతన మూతను పగలకొట్టి పాత్రను తయారు చేయలేదు. వేరే ఏది చేయలేదు ఆవిడ తప్ప, అమ్మ తప్ప. ఈ అజ్ఞాన అనృత మృత్యుమయ బాధామయ ప్రపంచంలోనికి పరమసత్యం, వెలుగు, దివ్య జీవనం, అమర ఆనందాలను ఆమె తప్ప వేరొకరు తీసుకురాలేరు.
ఇదండి మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడితో మనం ఆవిడ ఎవరో అని శ్రీ అరవిందుల్ని అడిగితే ఆమె శక్తి గురించి తెలియకుండా మానవాళి ఉన్నారు అని అది తెలియజేయడానికి, మదర్ గురించి చెప్పడానికి ఇది శ్రీ అరవిందులు ఈ పుస్తకం రాయవలసి వచ్చింది, వ్రాశారు అని చిన్నతనంలో ఎక్కడో విన్నటువంటి సంగతి. సుమారుగా 30 ఎపిసోడ్లో మనం చెప్పుకున్నామండి. 30 పదులు సుమారుగా 300 నిమిషాల్లో చెప్పుకున్నాం. దయచేసి సావకాశంగా అన్నీ ఒకసారి విని అందరం కూడా అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం. వచ్చే వారం నుంచి మరొక కొత్త పుస్తకంతో మనం మళ్ళీ కలుద్దాం. స్వస్తి. జయతు జయతు భారతం, జయతు జయతు సంస్కృతం. స్వస్తి.